Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, pushpa 2 trailer అయితే రానే వచ్చేసింది. సో మీకు ఆ ట్రైలర్ గురించి ఎలా అనిపించింది, ఆ ట్రైలర్ చూడగానే ఏమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదే విధంగా ఇక్కడ జనాలు అయితే చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా మరి ట్రైలర్ మీద ఒపీనియన్ ఎలా ఉంది, అదే విధంగా వీళ్ళకి ఏమనిపించింది ఏంటి అనేది ఒకసారి వారి మాటల్లోనే కనుక్కుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న,
సో ఎక్కడి నుండి,
మాది వచ్చేసి ఏలూరు, చిన్న పని కేశవ నా పేరు.
ఏం పేరన్నా? సో ఎలా అనిపించింది అన్న pushpa 2 trailer చూడగానే మన బన్నీ గారి యాక్టింగ్ కానీ సుకుమార్ గారి డైరెక్షన్ కానీ, సో మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపించింది అని చెప్పేది ఏముందన్నా, సుకుమార్ గారి డైరెక్షన్ అంటేనే వేరే లెవెల్లో ఉంటుంది. అందులోనూ allu arjun గారు అంటేనే ట్రైలర్ చూస్తేనే అనిపిస్తుంది pushpa సినిమా కంటే ఇది ఇంకా యాక్షన్ ఫిలిం అనేసి. pushpa సినిమా చూసిన తర్వాత pushpa 2 కోసం ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాము, వచ్చేసింది. దానికోసం మూవీ చూడడమే లేటు. నేనైతే ఎప్పుడు చూద్దామా మూవీ 2 pushpa 2 చూద్దామని వెయిటింగ్ చేస్తున్నాను.
సో మళ్ళీ మన బీజిఎం ఎలా అనిపించింది, డిఎస్పి గారి బీజిఎం?
డిఎస్పి గారు అయితే చెప్పవసరం లేదు కదా, ఆయన మ్యూజికే మ్యూజిక్ 90% వేరే లెవెల్లో ఉంటుంది. దాని తగ్గట్టు డైరెక్షన్ యాక్షన్ సూపర్గా ఉంది. వేరే pushpa కంటే pushpa 2 యాక్షన్ వేరే లెవెల్లో ఉంది. దాని తగ్గట్టు కామెడీ కూడా ఉన్నట్టుంది. నేనైతే వెయిటింగ్ చేస్తున్నా
సో pushpa 1 ని బీట్ చేస్తుందని, రికార్డులు బద్దలు కొడుతుందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నా. పక్క యాక్షన్ ఫిలిం కాబట్టి యాక్షన్లో అయితే పుష్పని బీట్ చేస్తుంది కంపల్సరీగా నేనైతే అనుకుంటున్నాను.
సో మన allu arjun గారి గెటప్ ఎలా అనిపించింది
Allu Arjun getup new getup కదా, కొత్త కొత్త కాన్సెప్ట్ తో దిగారు ఈసారి. పుష్పలో ఉన్న కాన్సెప్ట్ కంటే ఇది కొద్దిగా
మీకు? ఆ గంగమ్మ జాతర దగ్గర ఆ గెటప్ వేసుకొని శారీ కట్టుకొని అది ఎలా అనిపించింది?
బాగుంది, అదే వెరైటీగా ఉంది. మేబీ ఆ క్యారెక్టర్ తగ్గట్టు ఫిలిం ఎలా ఉంటది అనేది చూడాలి. నేనైతే Allu Arjun fan, I'm waiting movie కోసం December 5 వరకు.
December 5 వరకు వెయిటింగ్ అంటారు. సో ట్రైలర్ అయితే చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది,
సో ఓవరాల్ గా అందరి యాక్టింగ్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగున్నాయి. అవి ట్రైలర్లో చూస్తేనే అందరికి అర్థమవుతుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి.
Thank you.
Okay, thank you.
Hi bro, so ఏం పేరు?
రాజా బ్రో.
pushpa 2 trailer చూసారా? కొంచెం గట్టిగా చెప్పండి.
చూసాం. చూసినాం.
సో ఎట్లా అనిపించింది ట్రైలర్? చాలా.
ట్రైలర్ చాలా బాగుంది. చాలా అంటే ఇప్పుడు మొత్తం హైలైట్లు పెట్టిర్రు, దాని గురించి చూడాలా. ఇంకా సినిమా ఎప్పుడు వస్తే దాని గురించి వెయిటింగ్.
సో అందులో మీకు ఎక్కువ ఏం నచ్చింది బ్రో?
ఎక్కువ అంటే ఇప్పుడు మొత్తం కట్అవుట్ మార్చేసిర్రు కదా, ఇంత పార్ట్ 1 లో ఉన్నట్టు కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్ గానే చూపిస్తుర్రు. చాలా బాగుంది, ఇంకా చూడాలని దాని గురించి వెయిటింగ్.
అందులో మన allu arjun గారి గెటప్స్ ఎలా అనిపించింది?
గెటప్స్ అయితే దాని గురించి చెప్పాలి, ఇది చెప్పడానికి కూడా ఏమంటారు, అట్లా ఎక్కువ ఇంకా దాని గురించి చెప్పాలంటే సినిమా చూడాలా, దాన్ని మాట్లాడాలి అంతే.
సో మీకు ఆ ఎలివేషన్స్, మీకు ఆ ఎలివేషన్స్ కానీ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎలా అనిపించింది?
వాటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అది ఎప్పుడు ఇంకా డైరెక్టర్ కానీ స్క్రీన్ ప్లే కానీ దర్శకత్వం మొత్తం బాగుంటది. అది సార్ మంచిగా తీస్తారు కాబట్టి.
సో మీకు ఎట్లా అనిపించింది bro Pushpa 2 trailer?
బాగుంది బ్రో. యాక్చువల్లీ నేను ప్రభాస్ ఫ్యాన్, కాకపోతే pushpa 1 కన్నా pushpa 2 ఇంకా బాగుంది బ్రో.
సో ఆ pushpa 2లో మీకు ఎక్కువ ఏం నచ్చింది?
అంటే మాక్సిమం ట్రైలర్ చూడలేదు, మామూలు చెప్పుడు తిన్నా అయితే బాగుంది. మనకు మాక్సిమం అంటే లాస్ట్ టైం మన లారీ సీన్ ఉంది కదా, ఈసారి ఏ సీన్ ఉందా అని చూస్తున్నాం వెయిటింగ్.
అవును
కానీ ఈసారి నార్మల్ గా స్టేటస్ చూసిన ప్రకారం అయితే ఫైట్స్ బాగున్నాయి బ్రో. ఏడికాడికి సాంగ్ కానీ మన మేకప్ ఉంటుంది చూసినా ఒకటి,
అవును, గంగమ్మది మన గెటప్ వేసుకుని ఉంటాడు.
ఆ మేకప్ అయితే ఇంకా ఇచ్చి పడేసి డైరెక్టర్. ఏడికాడికి సినిమా అయితే ఇటు ఈసారి ఇట్లా
ఇంకా మిగతా వాళ్ళది మన ఫైజల్ కానీ వీళ్ళ క్యారెక్టర్స్ అంటే విలన్ క్యారెక్టర్స్ కానీ వీళ్ళందరూ ఎలా అనిపించినాయి?
అంతే అంతే. అవి మనం ట్రైలర్ చూడలే కదా బ్రో, ట్రైలర్ చూసి ఉంటే జర ఏమన్నా
సో నార్మల్గా ఎలివేషన్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ మీకు ఎలా అనిపించింది?
ఇచ్చే తోపు ఇచ్చి పడేసి వేడి కాడికి అయితే ఖాళీ బాగుంది సినిమా.
సో ఆల్రెడీ మీరు ఇంకొకటి ఆ గ్లిమ్స్ అయితే చూసే ఉంటారు, మా పులి వెనకకి వెళ్ళడము ఇట్లాంటి.
ఇట్లా నుంచుని చూసుడు
సో అదే ఎలా అనిపించింది?
అది కూడా బాగుంది బ్రో.
మీరు కూడా వెయిట్ చేస్తున్నారా పార్ట్ 2 కోసం?
ఆ పార్ట్ 2 కోసం వెయిటింగ్, ఎప్పుడు వస్తుందని. ఇప్పుడు డిసెంబర్కి
December 5th రోజు.
లాంచ్ ఉంది కదా, దానికోసం వెయిటింగ్ ప్రెసెంట్.
టికెట్లు ఎప్పుడెప్పుడు పెడితే ఎప్పుడెప్పుడు చూద్దామా అని.
అడ్వాన్స్ బుకింగ్ కోసం waiting already.
Hi bro. So మరి pushpa 2 trailer అయితే వచ్చేసింది, ఎట్లా అనిపించింది ట్రైలర్?
పుష్పసు చాలా బాగుంది భయ్యా.
సో అందులో ఎక్కువ ఏం నచ్చినాయి బ్రో ట్రైలర్ లో చూసుకున్నట్లయితే?
సినిమా ఫుల్ ఒక రేంజ్ లో, హాలీవుడ్ రేంజ్ లో పోతుంది అనుకుంటున్నాను సినిమా.
సో యాక్షన్ సీన్స్ ఎలా అనిపించినాయి?
యాక్షన్ సీన్స్ పర్లేదు, సూపర్ ఉన్నాయి, మైండ్ బ్లోయింగ్.
ఇంకా మన allu arjun గారి గెటప్ ఎట్లా అనిపించింది ఆ గంగమ్మ జాతరలో ఆ శారీ కట్టుకొని?
ఆ లుక్ మాత్రం ఆసం, ఆ లుక్ మాత్రం వేరే లెవెల్ ఉంది.
సో
ఆ లుక్ చూసినప్పుడు మాత్రం బూట్ జంప్స్ వస్తాయి అందులో.
ఆ రికార్డులు బ్రేక్ చేస్తుంది అంటారా?
ఏ ఏ సినిమా రికార్డ్స్, అన్ని రికార్డ్స్ పోతాయి ఆ సినిమా ముంగట, అన్ని రికార్డ్స్ పోతాయి pushpa సినిమా.
సో మళ్ళీ మీకు అందులో ఎక్కువ వేరే వాళ్ళ క్యారెక్టర్ కూడా అందులో ఎక్కువ ఏం నచ్చింది?
ఒక క్యారెక్టర్, ఇంకో క్యారెక్టర్ లేడీస్ గెటప్ లో ఒక క్యారెక్టర్ ఉంది చూడు, ఆ క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ అనేది కొద్దిగా.
అవును. అండ్ మన శ్రీవల్లి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
శివాలి యాక్టింగ్ బాగుంది.
మళ్ళీ ఐటమ్ సాంగ్ కి మన శ్రీలీల
శ్రీలీల ఇంకా ఆసం.
సో మీకు ఇది బీజిఎం కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఎలా అనిపించింది?
అన్ని ఓవరాల్ గా సుకుమార్ డైరెక్టర్ అంటే ఇక మినిమం ఉంటుంది సుకుమార్.
అంతేనా? సో మీకు ఇంకా మీకు అందులో ఎక్కువ ఏం నచ్చింది బ్రో, డైలాగ్స్ కానీ బీజిఎం కానీ?
బీజిఎం లోనా అక్కడున్న శారీ కడతాడు చూడు, ఆ సీన్ ఒకటి ఆసం.
సో మీరు కూడా ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారా?
వెయిట్ చేస్తున్నాం. డిసెంబర్ బ్లాక్ బస్టర్ అవుతుంది.
మరి మూవీ హిట్ అవుతుందంటారా?
ఎట్టి అయింది టాలీవుడ్ లో అదే నెంబర్ 1 మూవీ అవుతుంది.
pushpa 1 ని మించిపోతుందంటారా?
Pushpa 1.
Pushpa 1 ని దాటేస్తుంది అంటారా?
Pushpa 1 కొద్దిగా బ్రో, pushpa 2 వేరే లెవెల్.
Hi bro.
అవి
సో మన pushpa 2 trailer release అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది. సూపర్ ఉన్నాయి గ్లిమ్స్ కానీ అవన్నీ, ఎడిటింగ్ కానీ బాగా అనిపించింది. అలా allu arjun కూడా బాగుంది యాక్టింగ్. అసలు ఆ డైలాగ్స్ కూడా బాగా అనిపించింది. బన్వర్ సింగ్ కూడా లుక్ కూడా బాగుంది.
సో అయితే బల్వంత్ సింగ్ కూడా ఒక డైలాగ్ చెప్తాడు, అందులో ఏమో పార్ట్ 1 ఏమో pushpa, అందులో పార్టీ లేదా pushpa అంటాడు, ఇక్కడనేమో పార్టీ.
Pushpa వైల్డ్ పార్టీ ఉంది అంటాడు, అవును పార్టీ ఉంది అంటాడు. ఆ డైలాగ్ తోటి ఇంకొంచెం ఫేమ్ వచ్చే అవకాశం ఉంది. బాగుంది.
ఇంకా బీజిఎమ్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ
బాగున్నాయి డిఎస్పి అవన్నీ బాగున్నాయి. ఎంతైనా pushpa కి ఫుల్ క్రేజ్ ఉంది అన్న. Pushpa
అండ్ అదే విధంగా మన allu arjun డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. శ్రీవల్లి కూడా
శ్రీవల్లి డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి అన్న. శ్రీవల్లి కూడా
ఇంకా మన allu arjun అన్న గెటప్స్ అందులో ఎక్కువ మీకు ఏం నచ్చింది?
allu arjun గెటప్స్ బాగున్నాయి అసలు. షర్ట్స్ ప్యాంట్ కానీ యూనిక్ ఉన్నాయి. ఫుల్ సెట్
మళ్ళీ గంగమ్మ జాతరలో ఒకటి శారీ కట్టు.
శారీ కట్టారు వేరే, దాని ఇంకా బీజిఎం కూడా బాగా ఇచ్చారు. సూపర్.
అండ్ ఇందులో కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి అంటున్నారు కదా, అందులో ఏది ఎక్కువ మీరు ఏ ట్విస్ట్ అనుకుంటున్నారు?
అదే శ్రీవల్లి చనిపోతుంది అంటారు, అది ఒకసారి అదే
సో మొత్తానికి అయితే స్టోరీ రివీల్ అనుకుంటారు ఇంకా, ఎందుకంటే అందరూ అదే అంటున్నారు శ్రీవల్లి చనిపోతే.
శ్రీవల్లి చనిపోతుంది చనిపోతుంది అని దానికోసం.
అదేవిధంగా మీకు డిఎస్పి కొట్టిన బీజిఎం కానీ, మన సుకుమార్ డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది, బాగుంది. డిఎస్పి మ్యూజిక్ ఎంతైనా డిఎస్పి అంటే డిఎస్పి.
ఆ ఎలివేషన్స్ ఎలా అనిపించాయి?
బాగుంది.
ఇంకా ఓవరాల్ గా మీకు ఈ మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Pushpa 2 అంటే wild fire.
అంతే, ఫైర్ కాదు ఇంకా wild fire.
Wild fire.
Okay, thank you bro.
Thank you.
Hi bro.
Hi అన్న.
So Pushpa 2 trailer చూసారా?
చూసినాం అన్న.
ఎట్లా అనిపించింది బ్రో ట్రైలర్?
మంచిగా ఉంది అన్న.
మంచిగుందా? సో అందులో ఎక్కువ ఏం నచ్చింది మీకు ఆ ట్రైలర్ లో? మొత్తం ట్రైలర్ style నచ్చిందా?
allu arjun style, యాటిట్యూడ్
అదేవిధంగా ఇంకా డైలాగ్స్ కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది అన్న.
సో pushpa 2 మూవీ కోసం వెయిటింగ్.
అన్న.
సో అందులో pushpa అన్న మన allu arjun గారి డైలాగ్స్ ఎట్లా అనిపించినాయి?
మస్తు ఉన్నాయి అన్న, మంచిగా ఉన్నాయి.
ఇంకెక్కువ ఏం నచ్చింది బ్రో?
సాంగ్స్, బీజిఎం మస్తు ఉంది.
మన శ్రీలీల యాక్టింగ్, ఆ శ్రీలీల ఇది ఐటమ్ సాంగ్ చేస్తుంది కదా, ఎట్లా అనిపించింది?
మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మళ్ళీ శ్రీవల్లి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
మంచిగా ఉంది.
సో ఫైనల్ అందులో ఎక్కువ ఏం నచ్చింది బ్రో?
allu arjun స్టైల్, డైలాగ్ అంతా మంచి, స్టోరీ లైన్ అదంతా నచ్చింది.
సో మీకు మొత్తం ఇప్పుడు రికార్డులు బ్రేక్ కొడుతుంది అంటారా?
అన్న.
రికార్డులు బ్రేక్ చేస్తుంది.
చేసాడు.
సో మీరు కూడా వెయిటింగ్ ఈ మూవీ కోసం?
మస్తు వెయిటింగ్ అన్న.
Thank you. Hi bro.
Hi bro.
So Pushpa 2 trailer release అయింది కదా, ఎలా అనిపించింది?
చూసిన బ్రో, చాలా బాగుంది. ఏదో కొత్తగా చూడాలనుకుంటున్నాను ఇంకా. అది ఇప్పుడు వచ్చేసింది టైము.
చాలా మంచి అనిపిస్తుంది. ట్రైలర్ చూసే సినిమా ఎట్లుంది అని ఒక ఐడియా వచ్చేసింది. 1 తో కంపేర్ చేస్తే 2 ఇంకా అదరగొట్టేస్తా అనిపిస్తుంది. అందులో ఇంకా rashmika mandhana కూడా మంచిగా చేసింది. ఇంకా ఐటమ్ సాంగ్ లో కూడా శ్రీలీల అదరగొట్టేస్తుంది అనిపిస్తుంది. వెయిట్ చేస్తున్నాను ఇంకా.
మన pushpa అన్న డైలాగ్స్ ఎలా అనిపించినాయి?
డైలాగ్స్ ఎవ్రీథింగ్ చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చూడాలన్నట్టు వెయిటింగ్ లో ఉన్నాం మేము. ఆల్రెడీ టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము ఫ్రెండ్స్ అంతా, గ్యాంగ్ అంతా.
సో 1 తో కంపేర్ చేసుకుంటే 2 ఎలా అనిపిస్తుంది పార్ట్ 2?
1 మొత్తం వేరే, 2 మొత్తం వేరే. 2 వాళ్ళు అసలు వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనిపిస్తుంది. అసలు మొత్తం బాహుబలి ఇవన్నీ అన్ని వేరే, pushpa 2 వేరే అని అనిపిస్తుంది.
ఆ హెలికాప్టర్ సీన్ ఎలా అనిపించింది బ్రో? హెలికాప్టర్ నుంచి దిగడము, ఆటిట్యూడ్ ఎలా అనిపించింది?
అసలు హెలికాప్టర్ సీనే వేరే, అది మెయిన్ స్టార్ అయిపోయింది, అది స్టార్ ఆఫ్ the movie అయిపోయింది హెలికాప్టర్ సీనే. ఆ సీన్ కోసమైనా మళ్ళా మళ్ళా పోతారు అందరూ. అట్లా
ఇందులో ఎక్కువ ట్విస్ట్లు ఏముంటాయి అనుకుంటున్నారు బ్రో?
ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయని అనిపిస్తుంది. చాలా ట్విస్ట్లు అయితే చూడాల్సి వస్తుంది మనము. వెయిట్ చేస్తున్నాను ఇప్పుడు చూడాలి అనేసి.
పార్ట్ 3 కూడా ఉంటుంది అని కూడా కొందరు అంటున్నారు.
పార్ట్ 3 అంటే మనం చెప్పలేము, పార్ట్ 2లోనే ముగిస్తారు అనుకుంటున్నాను, కానీ చూడాలి.
సో ఇందులో ఎలివేషన్స్ కానీ, డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ ఎలా అనిపిస్తున్నాయి?
ఎవ్రీథింగ్ చాలా మంచిగా అనిపించింది, బెస్ట్ అనిపించింది మూవీ అంతే.
సో ఈ ఓవరాల్ ఈ ట్రైలర్ చూస్తే మీకు ఇంకా కొత్తగా ఏమన్నా అనిపించిందా?
అన్ని మూవీస్ వేరే, pushpa 2 వేరే అనిపించింది. చాలా బెస్ట్ ఉంటుంది అనిపిస్తుంది. Waiting to see.
So రికార్డులు బద్దలు కొడతా అనుకుంటున్నారు?
పక్కా పక్కా బద్దలు కొట్టేస్తుంది ఇది.
సో మన శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది?
శ్రీహరికి నేను ముందు నుంచే ఫ్యాను. శ్రీవల్లి ఇంకా ఇందులో వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోయినా. ఇంకా చాలా మంచిగా చేస్తుంది. తన కోసం కూడా వెళ్ళాల్సిందే మూవీకి మళ్ళీ మళ్ళీ.
అదేవిధంగా శ్రీలీల మరి ఐటమ్ సాంగ్ తో వస్తుంది కదా కొత్తగా, సో మరి వెయిటింగ్?
అది వేరే మొత్తం. శ్రీలీల అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఐటమ్ సాంగ్ వస్తుంది అనేసి. శ్రీలీల వచ్చేసరికి ఆ మొత్తం థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోతా అనిపిస్తుంది. అదే వెయిట్ చేస్తున్నాం ఇంకా.
సో ఆ బీజిఎం, మన డిఎస్పి గారి బీజిఎం ఎట్లా అనిపించింది?
డిఎస్పీ బీజం పవర్ ఇచ్చేసింది మూవీకి, ఎట్లయినా మనకు తెలిసిందే అది. చాలా మంచిగా ఉంది ఓవరాల్ మూవీ అంతా.
ఓకే, సో ఓవరాల్ మీరు
ట్రైలర్ చూసి చాలా ట్రైలర్ చూసి చెప్పవచ్చు మనం మూవీ ఎలా ఉంటుంది అనేసి. ట్రైలర్ చాలా బాగుంది, వెయిట్ చేస్తున్నాం.
సో ట్రోలర్స్ కి మాత్రం ఇచ్చి పడేసింది అంటారు ఇంకా.
అదే ట్రోలర్స్ అంతే, ఇంకా అయిపోవాలి అంతే. ఇంకా అది ఇంకా మూవీ చూసి గమ్మున అయిపోవాలి.
సో డిసెంబర్ 5th కోసం వెయిటింగ్.
ట్రోలింగ్ ఏమి ఉండదు ఇంకా. చాలా చాలా ఈగర్లీ వెయిటింగ్ ఆల్.